హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం సాయి సచ్చరిత్రం నిత్యం పారాయణం చేస్తున్నాం కదండి. ఈరోజు 36వ అధ్యాయంలో ఉన్నామండి. ఇప్పటి వరకు 35 అధ్యాయాలు చదివానండి. నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయండి 35 అధ్యాయాలు. తప్పకుండా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా చూడండి, మీ అందరికీ మంచి జరుగుతుందండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 36వ అధ్యాయము. 36వ అధ్యాయంలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఇద్దరు గోవా పెద్ద మనుషులు, సోలాపూర్ నివాసియగు ఔరంగాబాద్కర్ భార్య వింత కథలు. దీని గురించి 36వ అధ్యాయంలో తెలుసుకోబోతున్నామండి. ఇద్దరు పెద్ద మనుషులు. ఒకనాడు గోవా నుండి ఇద్దరు పెద్ద మనుషులు బాబా దర్శనమునకై వచ్చి బాబా పాదములకు సాష్టాంగంగా నమస్కరించిరి. ఇద్దరూ కలిసి వచ్చినప్పటికీ బాబా వారిలో నొక్కరిని 15 రూపాయలు దక్షిణ ఇమ్మనెను. ఇంకొకరు అడగకుండానే 35 రూపాయలు ఇవ్వగా అందరికీ ఆశ్చర్యం కలుగునట్లు బాబా నిరాకరించెను. అక్కడున్న శ్యామ బాబాని ఇట్లా అడిగను, ఇది ఏమి? ఇద్దరూ కలిసి వచ్చిరి, ఒకరి దక్షిణ ఆమోదించితిరి, రెండో వాడిని తిరస్కరించితిరి, ఎందులకి భేదభావం? బాబా ఇట్లు జవాబిచ్చెను. శ్యామ, ఎందులకో నీకేమీయును తెలియదు. నేనెవరి వద్ద ఏమీయూ తీసుకొనను. మసీదు మాయి బాకీని కోరును. బాకీ ఉన్నవాడు చెల్లించి రుణ విమోచనం పొందును. నాకిల్లు గాని ఆస్తి గాని కుటుంబం కలవా? నాకేమీ అక్కరలేదు. నేనెప్పుడు స్వతంత్రుడును. రుణము, శత్రుత్వము, హత్య చేసిన దోషము చెల్లించియే తీరవలేను. దానిని తప్పించుకుని మార్గం లేదు. పిమ్మట బాబా తన విశిష్ట ధోరణిలో నిట్లనెను. ప్రప్రథమున అతడు పేదవాడు. ఉద్యోగము దొరికినచో మొదటి నెల జీతం నిచ్చెదనని తన ఇష్టదైవముకు మొక్కుకొనెను. అతనికి నెలకు 15 రూపాయలు ఉద్యోగం దొరికెను. క్రమముగా జీతం పెరిగి 15 రూపాయల నుంచి 30, 60, 100 రూపాయలు 200కు హెచ్చెను. తుదకు 700కు హెచ్చెను. అతడు ఐశ్వర్యం అనుభవించు కాలమందు తన మృక్కును మరచిపోయెను. అతని కర్మఫలమే అతని నిటకు ఈడ్చుకొచ్చింది. ఆ మొత్తమునే 15 రూపాయలు నేను దక్షిణగా ఇవ్వమని అడిగి తిని. ఇంకొక కథ. సముద్ర తీరంన తిరుగుచుండగా ఒక పెద్ద భవనం వద్దకు వచ్చి దాని వసారాపై కూర్చుంటిని. యజమాని నన్ను బాగుగా నాదరించి చక్కని భోజనం పెట్టెను. బీరువా ప్రక్కన శుభ్రమైన స్థలం చూసి అక్కడ పరుండమనెను. నేను అక్కడ నిద్రపోయి తిని. నేను గాఢ నిద్రలో నుండగా ఆ మనిషి ఒక రాతి పలకను లాగి గోడకు కన్నం చేసి లోపల ప్రవేశించి నా జోబిలోనున్న ద్రవ్యంనంతయు దొంగలించెను. నేను లేచి చూచుకొనగా 30,000 రూపాయలు పోయినవి. నేను మిగుల బాధపడుతుంది, ఏడ్చుచు కూర్చుంటిని. పైకమంతయు నోట్ల రూపంగా నుండెను. ఆ బ్రాహ్మణుడే దానిని దొంగలించి నుంటననుకొనెను. భోజనం నీరు రుచించవయ్యను.
వసారాపై ఒక పక్షకాలం కూర్చుండి నాకు కలిగిన నష్టమున ఏడ్చుచుంటిని. పిమ్మట ఒక ఫకీరు దారి వెంట పోవుచు నేనేడ్చుచుంట చూచి ఎందుల కేడ్చుచున్నావు అడిగాను. నేను జరిగిన వృత్తాంతమంతయు చెప్పితిని. వారిట్లనరి, నేను చెప్పినట్లు చేసినట్లయితే నీ డబ్బు నీకు దొరుకును. ఒక ఫకీరు వద్దకు వెళ్ళుము, వారి జవాబు నేనిచ్చెదను. వారి శరణు వేడుము, వారు నీ పైకం నీకు తిరిగి తెప్పించెదరు. ఈలోగా నీకు ప్రియమైన ఆహారమేదో దానిని నీ ద్రవ్యము దొరుకునంత వరకు విసర్జించుము. నేను ఫకీరు చెప్పినట్లు నడుచుకుంటిని. నా పైకం నాకు చిక్కినది. నేను వాడను విడిచి సముద్రపు ఒడ్డుకు పోయి తిని. అక్కడ ఒక స్టీమర్ ఉండెను. దానిలో జనులు ఎక్కువగా నుండుటచే లోపల ప్రవేశించలేకపోయి తిని. ఒక మంచి నౌకరు నాకు తోడ్పడగా నేను లోపలికి పోయి తిని. అది ఇంకొక ఒడ్డునకు తీసుకుని పోయినది. అక్కడ రైలు బండి నెక్కి ఈ మసీదుకు వచ్చి తిని. కథ పూర్తి కాగానే బాబా ఆ అతిథులకు భోజనం కొరకు తీసుకొని పొమ్మనగా శ్యామ అట్లే చేసెను. శ్యామ వారినింటికి తీసుకొని పోయి భోజనం పెట్టెను. భోజన సమయంలో శ్యామ బాబా చెప్పిన కథ చిత్రంగా నున్నదనెను. బాబా వారెన్నడూ సముద్ర తీరంనకు పోయి ఉండలేదు. వారి వద్ద 30,000 రూపాయలు లెప్పుడు లేకుండెను. ఎన్నడూ ప్రయాణం చేయలేదు. ద్రవ్యం ఎప్పుడునూ పోవుట గాని వచ్చుట గాని జరగలేదు. కానీ దాని భావం తమకేమైనా తెలిసినదా అని వారడిగెను. అతిథుల మనస్సు కరిగెను. వారు కండ్లా తడిబెట్టుకునేది. ఏడ్చుచు బాబా సర్వజ్ఞుడు, అనంతుడు, పరబ్రహ్మ స్వరూపుడే అని నుడివిరి. బాబా చెప్పిన కథ మా గూర్చియే. వారు చెప్పినదంతయు మా విషయమే. వారికి ఎట్లు తెలుసును అనునది గొప్ప చిత్రము. భోజనమైన తరువాత పూర్తి వివరములను చెప్పెదమనిరి. భోజనమైన పిమ్మట తాంబూలంను వేసుకొనుచు అతిథులు వారి కథలను చెప్పదొడంగిరి. అందులో నొకరు ఇట్లు చెప్పిరి. లోయలోనున్న యూరు మా స్వగ్రామం. జీవనోపాధికై నేను ఉద్యోగం సంపాదించి గోవా వెళ్ళి తిని. నాకు ఉద్యోగం లభించినచో నా మొదటి జీతం నిచ్చెదనని దత్తదేవునికి మొక్కుకుంటుని. వారి దయవల్ల నాకు 15 రూపాయల ఉద్యోగం దొరికెను. నాకు క్రమంగా జీతము బాబా చెప్పిన ప్రకారం 700 రూపాయల వరకు హెచ్చినది. నా మొక్కును నేను మరచితిని. దానిని బాబా ఈ విధంగా జ్ఞప్తికి తెచ్చి నా వద్ద 15 రూపాయలు తీసుకునేది. అది దక్షిణ కాదు, అది పాత బాకీ. తీర్చుకొనక మరచిన మొక్కును చెల్లించుట నీతి. బాబా ఎన్నడూ డబ్బు భిక్షమెత్తలేదు. సరికదా తమ భక్తులు కూడా భిక్షమెత్తికొనుటకు ఒప్పుకోలేదు. వారు ధనమును ప్రమాదకారిగాను పరమును సాధించుట కడ్డుగాను భావించువారు. భక్తులు దాని చేతులలో చిక్కకుండా కాపాడేవారు. ఈ విషయంన భక్త మహల్సాపతి ఒక ఒక నిదర్శనం. ఆయన మిక్కిలి పేదవాడు. అతనికి భోజన వసతికి కూడా జరుగుబాటు లేకుండెను. అయినను అతడు ద్రవ్యం సంపాదించుటకు బాబా అనుమతించలేదు. దక్షిణలో నుండి కూడా ఏమీ ఇయ్యలేదు. ఒకనాడు ఉదార వర్తకుడైన హంసరాజు అని బాబా భక్తుడొకడు చాలా ద్రవ్యంను బాబా సముఖమున మహల్సాపతికి ఇచ్చెను. కాని బాబా దానిని పుచ్చుకొనుటకు అనుమతించలేదు. పిమ్మట రెండవ అతిథి తన కథనిట్లు ప్రారంభించెను. నా బ్రాహ్మణ వంట మనిషి నా వద్ద 35 సంవత్సరాల నుండి నౌకరి చేయుచుండెనను. దురదృష్టం నా వాడు చెడు మార్గంలో పడెను. వాని మనసు మారిపోయెను. వాడు నా ద్రవ్యంనంతయు దొంగలించెను. రాతి పలకను తొలగించి ధనము దాచిన భోషాణమున్న గదిలో ప్రవేశించి నా ఆస్తి సర్వమును అనగా 30,000 రూపాయల కరెన్సీని దొంగలించి పారిపోయెను. బాబా సరిగా ఆ మొత్తంను ఎట్లు చెప్పగలిగెనో నాకు తెలియదు. రాత్రింబవళ్ళు ఏడ్చుచూ కూర్చుంటి. నా ప్రయత్నములన్నీ విఫలమాయెను. ఒక పక్షం వరకు చాలా ఆరాటపడితిని. విచారగ్రస్తుడనై దుఃఖంతో అరుగుపై కూర్చొని ఉండగా ఒక ఫకీరు నా స్థితిని కనిపెట్టి కారణమును తెలుసుకొనెను. నేను వివరములన్నీ తెలిపితిని. అతడు షిరిడి సాయి అను ఔలియా ఉన్నారు, వారికి మ్రొక్కుము, నీకు ప్రియమైన ఆహారం విడువుము, నీ మనస్సులో వారి దర్శనం చేయు వరకు నీకు ప్రియమైన ఆహారంను తిననని మ్రొక్కుకొనుము అనెను. నేనట్లునే బాబా, నా ద్రవ్యం దొరికిన పిమ్మట మీ దర్శనం చేసిన పిమ్మట నేనన్నము తినెదను అని మ్రొక్కుకుంటుని. దీని తర్వాత 15 దినములు గడిచెను. బ్రాహ్మణుడు తనంతట తానే నా డబ్బును నాకిచ్చెను. నా శరణు వేడెను. వాడిట్లనెను, నేను పిచ్చి ఎత్తి ఇట్లు చేసి తిని, నా శిరస్సు నీ పాదములపై పెట్టి తిని, దయచేసి క్షమించుము. ఈ విధంగా కథ శుభాంతమైనది. నాకు కనిపించి సహాయమునర్చిన ఫకీరు తిరిగి కనపడలేదు. ఫకీరు చెప్పిన షిరిడి సాయిబాబాను చూచుట కెంత గాఢమైన కోరిక కలిగినది. మా ఇంటికంత దూరం వచ్చిన వారు షిరిడి సాయిబాబాయే అని నా నమ్మకం. ఎవరైతే నాకు కనపడి నా ద్రవ్యం తిరిగి తెప్పించారో అట్టి వారు 35 రూపాయల కొరకు పేరాస చూపెదరా? దీనికి వ్యతిరేకంగా మా వద్ద నుంచి ఏమీయూ ఆశించక ఎల్లప్పుడూ తమ చేత నైనంత వరకు బాబా మమ్ములను ఆధ్యాత్మిక మార్గంలో నడిపింతురు. దొంగలించిన నా ద్రవ్యము దొరికిన వెంటనే మిక్కిలి సంతసించి మైమరచి నా మృక్కును మరచితిని. ఒకనాటి రాత్రి నేను కొలాబోలో నున్నప్పుడు బాబాను స్వప్నంలో చూచితిని. షిరిడి పోవలనని సంగతి ఎప్పుడు జ్ఞప్తికి వచ్చెను. నేను గోవా వెళ్ళి తిని. అక్కడి నుండి స్టీమర్ మీద బొంబాయి వెళ్ళి అటు నుండి షిరిడి పోవా నిశ్చయించి తిని. నేను హార్బర్ వద్దకు పోగా స్టీమర్లో జాగా లేకుండెను. కెప్టెన్ ఒప్పుకొనలేదు. కానీ నాకు పరిచయం లేని ఒకడు చెప్పగా ఒప్పుకొని నన్ను స్టీమర్లో బొంబాయికి తీసుకుని వచ్చెను. అక్కడి నుండి ఇక్కడకు రైలులో వచ్చి తిని. కాబట్టి బాబా సర్వజ్ఞుడు, సర్వంతర్యామి. మేమెక్కడ, మా ఇల్లెక్కడ, మా అదృష్టమేమని చెప్పవలేను. బాబా మా ద్రవ్యమును తిరిగి రాబట్టెను, ఇక్కడకు లాగుకొని వచ్చెను. షిరిడి జనులారా, మీరు మాకంటే పుణ్యాత్ములు, మాకంటే అదృష్టవంతులు. ఎలా? బాబా మీతో ఆడి నవ్వి మాట్లాడి ఎన్నో సంవత్సరములు మీతో నివసించెను. మీ పుణ్యమంతయు ఎందుకనగా అది బాబాను షిరిడీ లాగెను. సాయియే మన దత్తుడు. వారే మ్రొక్కుకొమ్మని నన్ను ఆజ్ఞాపించిరి. స్టీమర్లో జాగా ఇప్పించిరి. నన్ను ఇచటకు తెచ్చిరి. ఇట్లు వారి సర్వజ్ఞతను సర్వశక్తి మత్వమును నిరూపించిరి. ఔరంగాబాద్కర్ భార్య. షోలాపూర్ నివాసియగు సఖారాం ఔరంగాబాద్కర్ భార్యకు 27 సంవత్సరాలైనను సంతానం కలగలేదు. ఆమె అనేక దేవతలకు మ్రొక్కులు మొక్కెను, కాని నిష్ప్రయోజనమయ్యెను. తుదకు నిరాశ చెందెను. ఈ విషయమై చివరి ప్రయత్నం చేయ నిశ్చయించుకుని తన సవతి కొడుకగు విశ్వనాథునితో షిరిడీ వచ్చెను. అచట బాబా సేవ చేయుచు 2 నెలలు గడిపెను. ఆమె ఎప్పుడు మసీదుకు పోయినను అది భక్తులచే నిండి ఉండేది. బాబా చుట్టూ భక్తమండలి మూగియుండువారు. బాబాను ఒంటరిగా చూచి వారి పాదములపై పడి తన మనస్సును విప్పి చెప్పి తన ఒక సంతానం కావాలని కోరుకొనుటకై తగిన అవకాశముకై ఆమె కనిపెట్టుకుని ఉండెను. తుట్టతుదకు శ్యామకి సంగతి చెప్పి బాబా ఒంటరిగా నున్నప్పుడు తన విషయంలో జోక్యం కలగజేసుకోమనెను. శ్యామ బాబా దర్బారెల్లప్పుడూ తెరిచియుండుననియు అయినను ఆమె గూర్చి ప్రయత్నించదననియు సాయి ప్రభువు ఆశీర్వదించవచ్చుననియు చెప్పెను. బాబా భోజన సమయం నందున మసీదు వాకిలిలో కొబ్బరికాయ అగరవత్తులతో సిద్ధంగా నుండమనియు తాను సైగ చేయగానే మసీదు పైకి రావాలనని చెప్పెను. ఒకనాడు శ్యామ మధ్యాహ్న భోజన అనంతరం బాబా చేతులు తువాలుతో తుడుగుచుండగా బాబా శ్యామ బుగ్గను గిల్లెను. శ్యామ కోపగించి, దేవా, నా బుగ్గను గిల్లుట నీకు తగునా? మా బుగ్గలు గిల్లునట్టి పెంకి దేవుడు మాకక్కర్లేదు. మేము నీపై ఆధారపడి ఉన్నామా? ఇదియేనా మన సాన్నిహిత్య ఫలితము అనెను. బాబా ఇట్లనెను, శ్యామ, 72 జన్మల నుంచి నీవు నాతో నున్నప్పటికీ నేను నిన్ను గిల్లలేదు. ఇన్నాళ్ల గిల్లగా నీకు కోపం వచ్చుచున్నది. శ్యామ ఇట్లనెను, ఎల్లప్పుడూ ముద్దులు మిఠాయిలు ఇచ్చే దైవం మాకు కావలెను. మీ నుండి మాకు గౌరవం గాని స్వర్గము గాని విమానం గాని అవసరం లేదు. మీ పాదముల యందు నమ్మకం మాకెప్పుడూ నుండగాక. బాబా ఇట్లనెను, అవును, నేను వచ్చినది అందుకే. ఇన్నాళ్ల నుంచి మీకు భోజనం పెట్టి పోషించుచుంటిని. నీ యందు నాకు ప్రేమానురాగాలున్నవి. అట్లనుచు బాబా పైకి వెళ్లి తన గద్దెపై కూర్చెనెను. శ్యామ ఆమెను సైగ చేసి రమ్మనెను. ఆమె మసీదు పైకి వచ్చి బాబాకు నమస్కరించి కొబ్బరికాయ అగరబత్తులిచ్చెను. బాబా ఆ టెంకాయ నాడించెను. అది ఎండుది కనుక లోపల కుడక ఆడుచు శబ్దం వచ్చుచుండెను. బాబా, శ్యామ, ఇది గుండ్రంగా లోపల తిరుగుచున్నది. అది ఏమనుచున్నదో విను. శ్యామ, ఆమె తన గర్భం నుండి ఒక బిడ్డ అటులే ఆడవలెనని వేడుచున్నది. కాన టెంకాయని ఆశీర్వాదంతో నిమ్ము. బాబా, టెంకాయ బిడ్డను ప్రసాదించునా? అట్లనుకొనుటకు ప్రజలెంత అమాయకులు. శ్యామ, నీ మాటల మహిమయు ఆశీర్వాద ప్రభావం నాకు తెలియును. నీ ఆశీర్వాదమే ఆమెకు బిడ్డల పరంపదను ప్రసాదించును. నీవు మాటలచే కాలయాపన చేయుచు ఆశీర్వాదం ఇవ్వకున్నావు. ఆ సంవాదం కొంతసేపు జరిగెను. బాబా పదే పదే టెంకాయను కొట్టమనుచుండెను. శ్యామ టెంకాయను కొట్టకుండా నా శ్రీకే ఇవ్వమని వేడుచుండెను. తుదకు బాబా లొంగి ఆమెకు సంతానం కలుగుననెను.
ఎప్పుడని శ్యామ అడిగెను. 12 మాసములలోనని బాబా జవాబిచ్చెను. టెంకాయను పగలగొట్టిరి. ఒక చిప్పను ఇరువురు తినిరి. రెండవ చిప్ప నామెకిచ్చిరి. అప్పుడు శ్యామ ఆ స్త్రీ వైపు తిరిగి, అమ్మా, నీవు నా మాటలకు సాక్షివి. నీకు 12 మాసములలో సంతానం కలిగినచో ఈ దేవుని తలపై నొక టెంకాయ కొట్టి ఈ మసీదు నుంచి తరిమే వేసెదను. ఇందుకు తప్పినచో నేను మాధవుడగాను. మీరు దీనిని చూచెదరుగాక అనెను. ఆమె ఒక సంవత్సరంలో కొడుకును గనెను. 5వ మాసంలో కొడుకును మసీదుకు తీసుకుని వచ్చి భార్యాభర్తలు బాబా పాదములపై పడ్డాయి. కృతజ్ఞుడగు తండ్రి 500 రూపాయలు ఇచ్చెను. బాబా గుర్రం శ్యామకర్ణకు ఈ ధనముతో సాల కట్టించెను. ఓం శ్రీ సాయినాథాయ నమః. 36వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.